దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో ప్రభువైన యేసుక్రీస్తు నామములో ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియచేస్తున్నాను. బాగున్నారా? మరి మా అనుదిన ప్రార్థనా కార్యక్రమాన్ని మరి ప్రతిదినము వింటూ బలపడుతూ ఆత్మీయంగా వెళుతున్నటువంటి దేవుని పిల్లలైన మీ అందరికీ దేవుని నామములో శుభము కలుగునుగాక. మంచిది. గతించినటువంటి దినాలన్నీ దేవుడు మన క్షేమాన్నిస్తూ ఆశీర్వాదాన్ని ఇస్తూ ముందుకు నడిపిస్తున్నారు. మరి వధువు సంఘము మరి భయంకరమైన దినాలలో మరి రాబోతూ ఉన్న సంఘానికి మరి ఈలోపు సిద్ధపడిన వారిని దేవుడు తీసుకుని వెళ్ళబోతున్నాడు కనుక వధువు సంఘమైన మనము కలంకమైనను ముడతైనను మచ్చైన లేకుండా సిద్ధపడాలని ప్రభుపేట మనం చేస్తూ ఉన్నాను. మంచిది. కళంకమును ముడతను తీసుకొచ్చేది అపవాది. వాడి మాట వినకుండా వాడికి లోబడకుండా ప్రత్యేకంగా ఉండాలని ఆశపడుతూ ఉన్నాను. దేవుని వాక్యం చూడండి, కీర్తన గ్రంథం నూట నలభై ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనం. యెహోవా అందరికీ ఉపకారి, ఆయన కనికరములు ఆయన సమస్త కార్యముల మీద నున్నవి. ఏమని చెప్తుంది లేఖనం అంటే, యెహోవా అందరికీ ఉపకారి, కొందరికి కాదు, ఆయన అందరికీ ఉపకారి. కొన్ని సందర్భాల్లో మనకు కలుగుతున్నటువంటి విధానాన్ని చూసి అనుకుంటాం, దేవుడేంటి వాళ్ళకే మంచి చేస్తున్నాడు, వాళ్ళకే ఆశీర్వాదం ఇస్తున్నాడు, వాళ్ళనే దీవిస్తున్నాడు, మరి మనల్ని ఎందుకని మర్చిపోతున్నాడు, మనకెందుకని దూరంగా ఉంటున్నాడు అనుకుంటాం. కానీ లేఖనం చెప్తుంది, దావీదు గారు చెప్తున్నాడు అనుభవంగా, యెహోవా అందరికీ ఉపకారి. పేదవాళ్ళకి కాదు, ధనవంతులకు కాదు, శ్రీమంతులకు కాదు, చదువుకున్న వారికి కాదు, అందరికీ ఆయన ఉపకారంట. అందరికీ ఉపకారి. ఈ మాట జ్ఞాపకం చేసుకోండి. ఎలా అనంటే, కుష్ఠరోగులు వస్తే వారిని బాగు చేశాడు. రక్తస్రావంతో బాధపడుతున్నాం వస్తే మరి ఆయనలో ప్రభావం వెళ్ళింది. చనిపోయిన లాజర్ని పిలిచాడు. అలాగే నశించిపోతున్నటువంటి జక్కేని జక్రయ్యని పిలిచాడు, జక్కేని. అంటే ఆయన అందరికీ ఉపకారి.
రోగులైన వారిని బాగు చేశాడు, సమాధిలో ఉన్న వారిని పిలిచాడు, మరి అనారోగ్యంతో బాధపడుతున్న వారిని, ఆత్మీయంగా నశించిపోతున్న పాపాత్మురాల్ని, ఇలా చూస్తే ఆయన అందరికీ ఉపకారి. ఈరోజు నీకు నాకు కూడా ఉపకారి అయి ఉన్నాడు. ఇది మర్చిపోవద్దు. ఆయన ఎప్పుడూ ఉపకారం చేసేవాడే. మనమే అపకారమైన పనులు చేస్తున్నప్పటికీ ఆయన మనకి ఉపకారమే చేస్తున్నాడు. ఈ ఉదయం మరి ఈ మాటను జ్ఞాపకం చేసుకుని రెండోది ఏమంటున్నాడు? ఆయన కనికరములు ఆయన సమస్త కార్యములు మీదనున్నవి. ఆయన కనికరములంట ఆయన సమస్త కార్యముల మీద ఉన్నవంట. ఆయన కనికరం, ఆయన కనికరము ఎవరి మీదైతే చూపుతున్నాడో ఆయన సమస్త కార్యముల మీద, అంటే ఆయన చేసే కార్యముల మీద ఉంది. నీకు ఫలానా దాని తెలియవు, ఆయన కార్యం చేశాడు, బాగు చేశాడు. అట్లా సమస్త కార్యముల మీద ఉన్న ఆయన కనికరం, ఒకటి కాదు రెండు కాదు. కనుక భయపడక ప్రార్థన చేసుకోండి, లోబడండి. ఆయన ఎప్పుడు కూడా మనకు మేలు చేసే దేవుడు. కళ్ళు మూసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం కలిగిన దేవా, ఈ ఉదయము మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నారు, అందును బట్టి వందనాలు. రాత్రి అంతా కాపాడారు, క్షేమం ఇచ్చారు. అయా ప్రయాణాల్లో క్షేమం ఇచ్చారు. స్కూల్కి వెళ్తున్న పిల్లలకి, కాలేజీలకి తోడుగున్నారు. ఈ దినము కూడా చేయవలసిన పనులు తోడుగుండి కొంతమంది బాధతో, వేదనతో, కొంతమంది హాస్పిటల్లో కొన్ని విషయాల్లో కృంగిపోతున్నారు. వాళ్ళకు కూడా మీరు ధైర్యపరచండి, కృప చూపించండి, మరణాన్ని దూరపరిచి మహిమ తెచ్చుకోండి. దేవా, నీ నామములో మమ్మల్ని వాడుకోండి. అయా ఇదిగో మా సేవను పాడు చేయాలని చూస్తున్న దుష్టుని కాల్చివేయమని యేసుక్రీస్తు నామములో మనలను అడిగి పొందినాము తండ్రి, ఆమేన్. Praise the Lord. మీ అందరికీ దేవుడి దీవెన కలుగునుగాక. ఆమేన్. God bless you.